హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna world. ఈరోజు నేను మీకు ఐరన్ రిచ్గా ఉండే పాలకూర బీట్రూట్తో రెండు రకాల రెసిపీస్ చూపిస్తున్నాను అండి. ఈ పాలకూర బీట్రూట్ అనేది రెగ్యులర్గా తీసుకుంటే మన బాడీలో ఐరన్ డెఫిషియన్సీ అనేది రాదు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే ఈ రెండు చాలా ముఖ్యమండి. సో నేను ఈరోజు ఈ పాలకూర బీట్రూట్తో రెండు రకాల రెసిపీస్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి పాలకూరతో పప్పు అండి. ఇది కూడా తెలంగాణ ఫంక్షన్ స్టైల్స్ చేస్తున్నానండి. అంటే తెలంగాణలో ఫంక్షన్స్ అప్పుడు పాలకూర పప్పు ఈ స్టైల్లో చేస్తారు. సో నేను ఇక్కడ ఫస్ట్ 2 కప్పుల కందిపప్పు తీసుకొని దీన్ని శుభ్రంగా వాష్ చేసేసి ఇప్పుడు దీంట్లోకి నేను అంటే ఆ కందిపప్పు మునిగే వరకు మనము వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ అండి కొలత. సో ఈ విధంగా వాటర్ తీసేసుకొని ఇప్పుడు దీంట్లోకి టమాటాలండి. నేను ఇక్కడ 2 కప్పుల కందిపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక 2 టమాటాలు తీసుకుంటున్నాను. ఈ టమాటాలని మనము చిన్న ముక్కలుగా కట్ చేసేసి డైరెక్ట్గా పప్పు అంటే ఆ కందిపప్పు దాంట్లో కుక్కర్లో వేసేస్తామే. అలానే పచ్చిమిరపండి. తెలంగాణ స్టైల్ అంటే కారం కన్నా పచ్చిమిర్చి కారం అనేది పప్పులో ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది టేస్ట్ అనేది. సో ఇక్కడ మనము అంటే రెగ్యులర్గా పప్పులో ఎంతైతే కారం వేస్తానో దాంట్లో సగం వంతు మనం పచ్చిమిర్చి కారమే వేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక 5 పచ్చిమిరపకాయలు మధ్య కట్ చేసి వేసేసుకున్నాను. అలానే పసుపు, కారం కూడా అండి, మిగిలిన కారం ఉంటుంది కదా ఆ కారం వేసేస్తున్నాను నేను. ఇంకా లేదు కారం తక్కువగా వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా ఇంకా క్వాంటిటీ పెంచుకోవచ్చు. నేనైతే హాఫ్ పచ్చిమిరపకాయలు, హాఫ్ ఏమో రెగ్యులర్గా తీసుకునే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. వీటిని మనము మూత పెట్టేసేసుకొని ఒక 3 విజిల్స్, అంటే రెగ్యులర్గా మీ పప్పు ఉడకటానికి ఎన్ని విజిల్స్ అయితే పెడతారో అన్ని విజిల్స్ వరకు పెట్టేసి ఆవిరంతా పోయే వరకు మనం వెయిట్ చేయాలి. ఈలోపు ఆ కందిపప్పు ఉడికేలోపు బీట్రూట్ అండి. ఇంకా నేను బీట్రూట్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి ఫస్ట్ ఈ బీట్రూట్కి అంటే కింద పై మొత్తం ఆ టాపు బాటమ్ అదంతా కట్ చేసేసి దీన్ని 2 పీసెస్గా చేసుకొని పెట్టుకోవాలి మనము.
ఈ విధంగా 2 పీసెస్ చేసుకోవడం వల్ల ఏంటంటే కుక్కర్లో తొందరగా ఉడుకుతాయి. మనకి బీట్రూట్ అనేది కాయ కాయగా వేస్తే మనకి బీట్రూట్ అనేది ఉడకటం చాలా టైం పడుతుందండి. అంటే మనకు 2-3 విజిల్స్కి కూడా ఉడకదు బీట్రూట్ అనేది. సో ఈ విధంగా 2 ముక్కలుగా కట్ చేసుకుంటే బీట్రూట్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఈ బీట్రూట్లో పాలకూరలో ఐరన్ అనేది చాలా బాగా ఉంటుందండి. సో మనం రెగ్యులర్గా వీటిని ఏదో ఒక రూపంలో తీసుకోవాలి. సో ఇలా కట్ చేసిన ఇది, అలానే బీట్రూట్ ఉడకబెట్టిన తర్వాత దాని వాటరు, దానిపైన వచ్చే పీల్, ఇవన్నీ కూడా నేను తీసుకెళ్ళి నా గార్డెన్లో వేసేసానండి. మొక్కలకు కూడా చాలా బలం ఉంటుంది. సో ఈ విధంగా నేను కుక్కర్లో పెట్టేసుకొని ఆ బీట్రూట్ మునిగే వరకు మూత పెట్టేసుకొని ఇది కూడా నేను 3 విజిల్స్ వచ్చే వరకు నేను స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఆ రెండు ఉడికేలోపు పాలకూర అండి. నేను ఇక్కడ 2 కట్ల పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగేసేసి దీనిని మనము సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే ఒక ఉల్లిపాయ, మళ్ళీ తాలింపులో వేయడానికి ఒక 2-3 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఈ పాలకూర కూడా నేను నా గార్డెన్లోదేనండి. నా గార్డెన్లో అన్ని రకాల ఆకుకూరలు ఉంటాయి. సో నేను అన్నీ ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను పక్కగా. ఇదిగోండి పప్పు 3 విజిల్స్ వచ్చింది. మొత్తం స్టీమ్ అంతా పోయి ఇంకా రెడీగా ఉందండి. మూత తీసేసి చూద్దాము. ఈ విధంగా ఉడికిన పప్పుని పప్పు గుత్తితో ఆ టమాటాలు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి నలిగే వరకు మనము వాటిని మ్యాష్ చేసుకోవాలి. మనం మిక్సీలో అట్లా వేయకూడదు, మరీ మెత్త పేస్ట్ లాగా ఉన్నా కూడా పప్పు టేస్ట్గా ఉండదు నాకైతే. సో నేను ఈ విధంగా పప్పు గుత్తితోనే ఆ టమాటాలు పచ్చిమిరపకాయలు మ్యాష్ అయ్యే వరకు ఈ విధంగా చేసుకుంటానండి నేను. ఈ విధంగా ఇలా చేస్తే ఏమవుతుందంటే కందిపప్పు అనేది మరీ మెత్తగా అయిపోకుండా మనకు అక్కడక్కడ కనిపిస్తూ బాగుంటుంది. తినేటప్పుడు కానీ చూస్తానికి కూడా పప్పు బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మెదుపుకున్న తర్వాత మనము ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు పెట్టేసుకుందాము. ఈ పప్పు తాలింపు కోసమని నేను ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. సో ఇప్పుడు ఆవాలు, మినప్పప్పు, అలానే జీలకర్ర అండి. కంపల్సరీ పప్పులో జీలకర్ర వేయాలి.
ఈ రెండు వేగాలండి. వేగిన తర్వాత 2 ఎండుమిర్చి. అలానే రెగ్యులర్గా ఆంధ్ర సైడ్ చేసుకునే పప్పుకి ఇటు తెలంగాణ సైడ్ చేసే పప్పుకి డిఫరెన్స్ ఏంటంటే, దీంట్లో ఇక్కడ వాళ్ళు మెయిన్గా దీంట్లో అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తారండి. సో అదనేది ఇంకా ఇంకొకటి కూడా ఉంది, పులుపు కూడా వెయ్యరు ఇక్కడ. ఆంధ్ర సైడ్ అయితే పులుపు కంపల్సరీగా వేస్తారు, ఇక్కడ పప్పులో పులుపు అనేది వెయ్యరు. ఈ రెండు డిఫరెన్స్ ఉంటాయండి అక్కడ పప్పుకి ఇక్కడ పప్పుకి. సో నేను ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు ఒక స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేగగానే ఇప్పుడు దీంట్లోకి ఇందాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని అది కూడా వేయించుకోవాలండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా మనం రకరకాల స్టైల్లో వాటిని టేస్ట్ చేస్తుంటేనే అన్ని రకాల రుచులు తెలుస్తాయండి. ఈ ఇట్లా చేసుకునే తెలంగాణ స్టైల్ పప్పు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఒకవేళ ఆంధ్ర వాళ్ళైతే ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి. ఇలా కూడా పప్పు చాలా బాగుంటుంది. మాది కూడా ఆంధ్రానేనండి. నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే ఈ పప్పు నేర్చుకున్నాను. మా బాబుకి అయితే చాలా ఇష్టం ఇది. ఈ విధంగా చేస్తే తెలంగాణ స్టైల్ పప్పు చేస్తే చాలా ఇష్టపడతాడు. సో ఈ ఉల్లిపాయలన్నీ వేగగానే ఇప్పుడు దానిలోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న పాలకూర అండి. ఇప్పుడు ఈ పాలకూర అనేది దాంట్లో ఉన్న పసర వాసన అంటే ఒక 5 నిమిషాల వరకు మనము పాలకూర మొత్తం వేగేదాకా వేయించాలి మనం. ఇంకెందుకంటే మనం ఇందాక పప్పుతో పాటు ఉడకబెట్టలేదు కాబట్టి ఇప్పుడు ఈ పాలకూర మనము కనీసము ఒక 5 to 10 minutes అన్న మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే దాంట్లో ఆకుకూరలో పసర వాసన అనేది ఉంటుంది కదా, అది పోయేదాకా ఇట్లా మూత పెట్టి మనము ఒక 10 నిమిషాల పాటు మగ్గిచ్చేసుకుంటే పాలకూర అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఒక్క 10 నిమిషాల తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే, హై ఫ్లేమ్లో మనకి పెట్టకూడదు, మాడిపోతుంది పాలకూర అనేది. సో ఒక 10 నిమిషాలు మగ్గిస్తే చూడండి ఆకుకూర అనేది బాగా మగ్గిపోయింది మనకి. ఇప్పుడు ఇది ఇంట్లో మా గార్డెన్లో కాబట్టి ఫ్రెష్ పాలకూర అండి, ప్లస్ ఆర్గానిక్ పెంచామంటే ఆ స్మెల్ కూడా పాలకూర స్మెల్ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇందాక మెదుపుకున్న ఆ పప్పు మొత్తము ఈ పాలకూర మిశ్రమంలో వేసేసేయాలి మనము. వేసేసి ఒకసారి బాగా కలిపేసేయాలండి.
ఈ విధంగా కలిపేసేసుకొని కొంచెం ఇందాక కుక్కర్లో కొంచెం వాటర్ పోసి ఆ వాటర్ కూడా పోసేసుకోండి దీంట్లో. మరీ గట్టిగా కాకుండా కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూరలో ఉన్న ఐరన్ అనేది మన బాడీలోకి అంటే మన బాడీ తీసుకోవాలంటే విటమిన్ సి అనేది కంపల్సరీ. సో అందుకని నేను దీంట్లోకి నిమ్మకాయ వేస్తున్నానండి. నిమ్మకాయ రసం నేను ఒక నిమ్మకాయ తీసుకొని ఆ రసాన్ని వేసేస్తున్నాను దీంట్లోకి. కంపల్సరీ అండి, మన బాడీ అనేది ఐరన్ని అబ్జర్వ్ చేయాలంటే సి విటమిన్ కూడా కంపల్సరీగా కావాలి. సో నేను అందుకని ఈ పప్పులో విటమిన్ సి కోసమని నిమ్మకాయ వేశాను. మామూలుగా అయితే ఇక్కడ అంటే తెలంగాణ స్టైల్లో కావాలంటే మీరు పులుపు అనేది అసలు యాడ్ చేయకూడదు. ఈ విధంగా వేసేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసేసుకొని మనము సాల్ట్ వేయలేదు కాబట్టి సాల్ట్ వేసుకోవాలండి. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. కలిపేసుకున్నాము. సాల్ట్ పప్పులో కలిసే వరకు కలిపేసేసుకుంటే ఇంకా మన పప్పులో వేయాల్సిన అన్ని ఐటమ్స్ అయిపోయినాయండి. దీనిని ఇప్పుడే తాలింపు పెట్టాం కాబట్టి ఆ ఫ్లేవర్ ఆ పప్పులోకి రావాలి. అలానే పాలకూర టేస్ట్ కూడా పప్పులోకి రావాలి కాబట్టి మూత పెట్టేసి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము ఒక 5 నిమిషాలు మగ్గిద్దామండి. ఈ పాలకూర అంటే ఆ పప్పు ఉడికేలోపు నేను ఇక్కడ బీట్రూట్ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. బీట్రూట్ని సన్నగా కట్ చేసుకోండి, లావు లావు ముక్కలు కట్ చేసుకుంటే కూడా వేగదు బీట్రూట్ అనేది. సో అందుకని సన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాము. పప్పు కూడా ఒక 5 నిమిషాలు ఉడికిందండి. సో పప్పు రెడీ అయిపోయింది మనకి. మూత తీయగానే పప్పు ఎంత మంచి స్మెల్ వస్తుందండి, ఆ పాలకూర స్మెల్, అలానే అల్లం చిన్నిపాయ పేస్ట్ వేసాం కదా దాని స్మెల్ కూడా వస్తాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుందండి అరోమా కూడా. కన్సిస్టెన్సీ చూసుకోండి మీరు, మీకు ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే ఒక్క 5 నిమిషాలు మూత తీసేసి ఒక్క 5 నిమిషాలు ఉడికించామంటే గట్టి పడిపోయింది పప్పు అనేది. నేనేంటంటే మధ్యాహ్నం తినేసరికి గట్టి పడిపోయిందని నేను ఈ కన్సిస్టెన్సీలోనే ఉంచుతాను. సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఒకవేళ సరిపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా ఇంకా సాల్ట్ కూడా వేసేసాను.
ఇంతేనండి, మన పాలకూర పప్పు రెడీ అండి. నెక్స్ట్ ఇంకా మనము బీట్రూట్ ఫ్రై చేసుకుందాము. బీట్రూట్ ఫ్రై కోసం నేను ఒక బాండి పెట్టేసుకుని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కగానే ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటున్నాను నేను. ఒక నిమిషం పాటు తాలింపుని వేయించాలి మనము. ఆవాలు చిటపటమనగానే ఇప్పుడు ఒక స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేయాలండి. ఈ పేస్ట్ వేయటం వల్ల ఆ బీట్రూట్లో ఉన్న అంటే మనకి ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది బీట్రూట్ అనేది. సో ఆ స్మెల్ రాకుండా మంచి మసాలా ఫ్లేవర్ వస్తూ ఉంటుంది బీట్రూట్. సో ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేగగానే దీంట్లోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి వేయించాలి మనము. వేగాలండి. కరివేపాకు పచ్చిమిరపకాయ కూడా వేగితే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అనేది బయటకు వచ్చి అది బీట్రూట్కి మంచి టేస్ట్ని ఇస్తుంది. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ మొత్తం వేసేసేయాలండి. వేసేసి ఉల్లిపాయ మొత్తం బీట్రూట్లో కలిసేటట్టు మనం ఒక నిమిషం పాటు కలుపుతా వేయించాలి మనం బీట్రూట్ని. ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకున్న తర్వాత దీంట్లోకి మన కర్రీకి సరిపడా పసుపు వేసేయాలి ఫస్ట్. అలానే కారం అండి. కారం అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే కొంచెం ఈ బీట్రూట్ అనేది స్వీట్ ఫ్లేవర్గా ఉంటుంది కాబట్టి కొంచెం కారం వేసుకున్నా మనకి స్పైసీ అనిపించదు. సో కారం వేసేసుకొని ఈ పసుపు ఆ కారం అనేది బీట్రూట్కి పట్టేటట్టు కలిపేసేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గిద్దామండి. అప్పుడు ఆ కారం అనేది ఆ బీట్రూట్కి పడుతుంది.
మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి మనము. మీడియం ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మాడిపోకుండా చక్కగా నిదానంగా వేగుతా ఆ కారం మొత్తం ఆ బీట్రూట్కి పడుతుంది. సో ఒక 5 నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు బీట్రూట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అంటే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఫైనల్ టచ్ అండి, సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి అండి. ఇవి మొత్తం బీట్రూట్ అనేది మొత్తం వేగిపోయింది, ఇంకంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మాత్రమే ఈ ధనియాల పొడి వేయాలి. అలానే ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి. ఈ రెండు మటుకి మొత్తం బీట్రూట్ వేగింది అనుకున్న తర్వాత లాస్ట్లో మాత్రమే మనము ఈ రెండు పొళ్ళు వేయాలి. ఎందుకంటే ఈ రెండు వేసిన తర్వాత ఇంకొక నిమిషం ఆపేసి మనం కర్రీ ఇంకా దించేయాలండి. సో అలా మొత్తం వేగింది అనుకున్న తర్వాత ఫైనల్గా ఈ రెండు వేసేసి మనము మొత్తం బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు మగ్గిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేయటమే. ఈ రెండు పొళ్ళు వేయటం వల్ల లాస్ట్లో బీట్రూట్ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా ఎన్హాన్స్ అవుతుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో, పొడి పొడిలాడుతా బీట్రూట్ ఫ్రై రెడీ అండి. ఇది చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మనము పాలకూర పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని బీట్రూట్ ఫ్రైతో కనుక తింటే టేస్ట్ అద్దరిపోతుందండి. మరి ఇదే ఈరోజు రెసిపీ. అయితే నా రెసిపీస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.